ఆ దినం మొదలుకొని నేను చేసిన ప్రతి పాపాన్ని నా చేత ఒప్పింపజేశారు. చూసినవి కానీ, ఎక్కడన్నా చూసి భయపడినవి కానీ అన్నీ నా చేత ఒప్పింపజేశారు. ఆ తర్వాత దేవుడు నాకు బయలుపరిచిన మొదటి దర్శనం ఏమిటంటే, ఒక ద్రాక్ష పందిరి ఒకటి కనపడింది నాకు. అది అంతటా పచ్చగా ఉన్నట్లు కనపడింది. రెండో దర్శనం ఏమిటంటే, ఒక పెద్ద ఓడలో నుంచి ఒక పెద్ద మూటను సముద్రంలోకి విసిరేసినట్టు కనిపించింది. పాస్టర్ చెప్తే, అయ్యా దేవుడు నీ పాపాలన్నింటినీ మూటలో వేసి సముద్రంలో వేశారయ్యా అని చెప్పారు. నా పాపాలు ఎలా క్షమించబడ్డాయని ప్రార్థన చేసుకుంటుంటే ఒక పెద్ద అడవి కాలిపోయినట్టు కనిపించింది. నేను అలా దైవజనులకు ఆ మాట చెప్తే, మంచిదేనయ్యా, నీ పాపాలు కాల్చివేయబడ్డాయి అన్నారు. అలా నేను ప్రార్థన చేసుకుంటుంటే పాపాలు ఎలా క్షమించబడ్డాయని అడుగుతుంటే కడిగిన అంట్లు కనిపించినాయి, కడిగిన పాత్రలు కనిపించినాయి, నీట్గా ఉన్నాయి, నీట్గా సర్ది పక్కన పెట్టారు. అలా ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకుంటే పరలోకం నరకం గురించి ప్రార్థన చేసుకున్నాను. పరలోకం కోసం ప్రార్థన చేసుకున్నప్పుడు భూలోకం నుంచి ఆకాశంలోకి మెట్లు కనిపించినాయి. ఆ మెట్లు నేను ఎక్కుతూ వెళ్తున్నప్పుడు ఒక పెద్ద ద్వారం కనిపించింది. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద స్వరం వినిపించింది, లోపల రా అయ్యా అని వినిపించింది. ఆ తలుపులు తెరుచుకొని లోపలికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద కోట ఉంది. ఆ పెద్ద కోట అలా మ్యాట్ మీద అలా వెళ్తున్నప్పుడు ఒక పెద్ద సింహాసనం ఉంది. ఆ సింహాసనం కూర్చున్న ఆయన చూస్తుంటే ఆ వెలుతురికి నాకు కనపడలేదు. అతను ఒక గుర్రంపై నన్ను ఎక్కించుకొని అదంతా చూపించాడు. ఆ కనుచూపు మేర మొత్తం తెల్లగా కనిపించింది. అలానే నరకం గురించి ప్రార్థన చేసుకున్నప్పుడు ఒక గృహలోకి వెళ్ళినప్పుడు ఆ గృహలో అగ్నిలో చాలామందిని తీసుకొని వెళ్ళి పడేసినట్టు కనిపించింది. తీసుకెళ్ళి వారు చాలామంది ఉన్నారు. వారు కావు కేకలు పెడుతున్నారు వాళ్ళందరూ. నేను అది చూసి భయపడ్డాను. పాస్టర్ గారు చెప్తే భయపడకూడదయ్యా అన్నారు. అలానే వాగ్దానం కోసం ప్రార్థన చేసినప్పుడు యోబు 1:8 వచ్చింది.
అందుకు యెహోవా.
చదవండి.
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. భూమి మీద అతని వంటి వాడెవడునూ లేడు.
అలా దేవుడు యోబు పాస్టర్ గారు చెప్పినప్పుడు, అయ్యా యోబు వలె నువ్వు ఎటువంటి పాపం చేయకుండా సన్నిధికి దగ్గరగా ఉంటూ దైవజనులకు దగ్గరగా ఉంటూ సంఘాన్ని ఎప్పుడూ విడవకుండా ఉండాలని చెప్పారు. అలానే నా జీవగ్రంథంలో నా పేరు కోసం ప్రార్థన చేసుకున్నప్పుడు ఒక పెద్ద గ్రంథంలోంచి ఒక పెద్ద గ్రంథం ఉంది. ఆ గ్రంథం పైన పరిశుద్ధ గ్రంథం అని, జీవ గ్రంథం అని ఉంది. అది తీసినప్పుడు దానియేలు అని కనిపించింది. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.